Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? అందరికీ ముందుగా హ్యాపీ భోగి అండి. మా అమ్మ మా ఇంటి ముందు వేసిన ముగ్గులు అయితే ఇవి, ముగ్గులు గొబ్బెమ్మలు అయితే ఇవి అనమాట.
భోగి.
ముందు రోజు కీడు పండుగ అని చెప్పేసి అలా చేస్తారండి. భోగి నుంచి ఇంకా పండగ వాతావరణం అయితే స్టార్ట్ అయిపోతుంది. భోగి రోజు ఏం చేస్తామంటే ముందుగా పులగం వండేసుకొని అది పాడి పశువులకి పంటకైతే పెట్టొస్తారు. సో మా నాన్న అయితే పొద్దు పొద్దున్నే మా అమ్మ రెడీ అయిపోయి మా అమ్మ పులగం చేసింది, అది అయితే తీసుకొని పొలానికి వచ్చేసారనమాట. పొలంలో జల్లుతారనమాట. పులగం అంటే శనగలు దంచేసి కొత్తగా అప్పుడు ఆ పంట వస్తుంది కదండి, కొత్త పంట బియ్యంతో రైసు అండ్ ఆ పల్లీలు పాలు కలిపి పాసంలో పరవన్నంలో వండుతారు. ఆ అన్నాన్ని అయితే పొలంలో పశువులకైతే జల్లి తినిపిస్తారనమాట. సో పొలంలో జల్లి పశువులకు తినిపిస్తారు. అదైతే స్పెషల్గా ఉండిద్ది. అది వాళ్ళకి పెట్టేసిన తర్వాత మిగిలింది ఇంట్లో తినడానికి కూడా సపరేట్గా పులగం అనేది వండిద్ది అనమాట. పొద్దున్నే అక్కడ పెట్టేసి వస్తారు. ఇంక ఇప్పుడు మేము తినడానికి ఇంట్లో అయితే ప్రిపేర్ చేస్తుంది. శనక్కాయ కూడా కొత్తదండి, కొత్తగా వచ్చిన పంటదే. శనక్కాయ అయితే కొడుతుంది. శనగలతోనే మెయిన్ అనమాట. శనగల్ని రోట్లో వేసి కచ్చా పచ్చగా దంచేసి ఆ పొడి కూడా ఆ రైస్లో వేసేసి పాలు పోసి మంచిగా బెల్లం వేసేసి చేస్తారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రాయలసీమ పులగం వేరు, తెలంగాణ పులగం వేరు అనమాట. రెండు వేరియేషన్స్ అయితే ఉంటాయి. మా సైడు తీయగా చేస్తారనమాట. ఇంకా మా అమ్మ అయితే ఆ ప్రిపరేషన్స్లో ఉంది. ఇంకా మా లక్కడైతే లేసి కొత్త బండి కదండి, దీన్ని అయితే ఒక్క క్షణం కూడా వదిలేయట్లేదు, దీంతోనే ఆడుతూ ఉంది. ఇంకా మా అమ్మ చెనక్కాయ కొట్టిన తర్వాత పల్లీలు అయితే చక్కగా వేపేసి ఇదిగోండి పొట్టు అయితే తీస్తూ ఉందన్నమాట. ఇంకా నేను లేసి లేగోగానే ముగ్గులు అవి ఏమీ వేయలేదండి, ఫుల్గా రెస్ట్ తీసుకుంటున్నాను. ఇంకా పిల్లలు అయితే రెడీ చేస్తున్నాను. ఇద్దరికైతే తలస్నానాలు చేపించేసి చక్కగా రెడీ చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే పెద్దామకైతే మంచిగా తలస్నానం అయితే చేపిస్తున్నాను అనమాట. మా లక్కీ కోడి పిల్లలతో కూడా ఫుల్గా అంటే ఫుల్గా ఆడుతూ ఉంది. ఆవిడకి ఇప్పుడిప్పుడే అన్నీ గుర్తుపట్టడం తెలియడం స్టార్ట్ అయ్యింది కదా. సో కోడి పిల్లలని అయితే ఒక్క క్షణం కూడా వదలట్లేదు. వాటిని పరిగెత్తించడం, వాటికి బియ్యం పిరికిల్లో తీసుకొచ్చి వేయడము, వాటితోనే ఆడుతూ ఉందన్నమాట. ఇంకా పెద్దమ్మకైతే చేపించేశాను, తర్వాత చిన్నమ్మకైతే చేపిస్తున్నాను అనమాట. ఇంకా చిన్నోడికి నేనే దగ్గరుండి బ్రష్ కూడా చేపిస్తూ ఉన్నాను. సో బ్రష్ చేస్తూ ఉన్నప్పుడు చక్కగా రుద్దుకోవడం అయితేంది, ఉమ్మడం అయితేంది, మంచిగా తెలుస్తుంది లక్కీకి కూడా. సో ఆమెకైతే బ్రష్ చేపించేసి చక్కగా తలస్నానం అయితే చేపించేశాను. ఈలోపు మా ఆయనకి మా అమ్మ టీ పెట్టిచ్చేసింది. ఆయనైతే టీ తాగుతూ ఉన్నారనమాట. ఓ పక్కి పనులన్నీ జరుగుతూనే ఉన్నాయి. మా అమ్మ ఇంట్లో అయితే స్వీట్ చేస్తూ ఉంది. ఇదిగోండి ఇవైతే బియ్యం ఫస్ట్ ఎసట్లో పోసేసి అన్నం అయితే వండుతూ ఉంటారు. కొంచెం అన్నం అవుతుంది అన్న టైంలో ఈ దంచిన శనగల పొడి అయితే వేస్తారు, తర్వాత బెల్లం అది యాడ్ చేస్తారు, తర్వాత పాలు కూడా యాడ్ చేస్తారనమాట. సేమ్ పరవన్నం లాగే, కాకపోతే కచ్చపచ్చగా దంచిన పల్లీల పొడి కూడా వేస్తారనమాట. ఎంత టేస్టీగా ఉంటుందో, చాలా చాలా బాగుంటుంది. మీ సైడ్ కూడా ఇలా చేస్తారా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా పిల్లలిద్దరికైతే తలస్నానాలు చేపించేసి ఇదిగోండి లాంగ్ ఫ్రాక్స్ తీసుకొచ్చాను అనమాట. అవైతే వేశాను. చాలా చాలా బాగున్నాయి కదా. ఈ బట్టలు మా పిల్లలు అంత తొందరగా వేసుకోరు, వేసుకున్నా కూడా ఎప్పుడెప్పుడు ఇప్పేస్తామా అన్న ఇదిలోనే ఉంటారు. మా ప్రిన్స్ ఇంకా చేంజ్ అవ్వలేదు, మా లక్కీ నిదానంగా చేంజ్ అవుతుంది. ఇంతకుముందు ఇలాంటి ఫ్రాక్స్ వేస్తే ఇప్పేదాకా ఏడుస్తానే ఉండేది, కానీ ఇప్పుడు అలా ఏడవనే ఏడవట్లేదు, చక్కగా ఉంచుకుంటుందన్నమాట.
వాళ్ళ అక్కకి ఏదైనా పెడితే నాకు అమ్మ నాకు అని చెప్పేసి అడుగుతుంది. సరే అని తీసుకొచ్చి పెట్టాను అనుకోండి, అమ్మ వద్దులే అమ్మ గుచ్చుకుంటుంది లేకపోతే చల్లగా ఉంది అలా చెప్తా ఉందన్నమాట. ఇంత ఏజ్ అప్పటికి ప్రిన్స్కి చాలా మాటలు వచ్చాయి. కొంచెం లక్కీకి అయితే మాటలు నిదానంగానే వస్తున్నాయి. అంతేనండి, ఒక్కరు ఫాస్ట్గా ఉన్నారంటే ఒకరైతే స్లోగా ఉంటారు కదా. సో ఇప్పుడిప్పుడు అన్ని మాట్లాడడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంటుంది. సో ఇద్దరు మంచిగా రెడీ అయ్యారు. ఆవిడ కాటుకు పెడితే ఈవిడ నాకు కాటుకు పెట్టమని ఇలా అడుగుతూ ఉందన్నమాట. సో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారంటే ఇంకా వాళ్ళని రెడీ చేయడమే ఆ రోజంతా టైం అయిపోతుంది. నాకైతే అదే అయింది. సో వీళ్ళిద్దరిని చక్కగా రెడీ, వీళ్ళు ఎంత బాగా కనిపిస్తే చుట్టూ చూస్తున్న చుట్టుపక్కల ఫ్రెండ్స్ చుట్టాలు వాళ్ళకి అంత బాగుంటుంది కదా. సో అందుకే వీళ్ళని ఫస్ట్గా రెడీ చేస్తున్నాను. ఎందుకంటే కాలు ఇంట్లో నిలవదు, వీళ్ళు వాళ్ళ ఇళ్ళకి వీళ్ళ ఇళ్ళకి తిరుగుతారు కాబట్టి చక్కగా రెడీ అయ్యి ఉన్నారనుకోండి బాగుంటుంది కదా. సో అందుకే ముందైతే వీళ్ళిద్దరిని రెడీ చేపిస్తున్నాను అనమాట. ఇంకా వీళ్ళంతా రెడీ అయిన తర్వాత నెయిల్ పాలిష్ కనపడింది, నాకు కావాలి అన్నారు. నాకేందో నెయిల్ పాలిష్ నేనైతే చక్కగా పెట్టుకుంటాను కానీ వేరే వాళ్ళకి పెట్టాలంటే చుట్టూ అంటుతూ ఉంటుంది అనమాట. ఇంకా నాగి అయితే చక్కగా పెడతారు, నాకు కూడా అప్పుడప్పుడు ఆయనే పెడతా ఉంటారనమాట. సో వాళ్ళ నాన్న దగ్గరికి అయితే తీసుకెళ్ళి ప్రిన్స్ అమ్మ పెట్టమనగానే నాగి అయితే పెట్టేశారనమాట.
ప్రిన్సి
పెట్టించుకోవడం చూసేసి ఇంకా లక్కీ కూడా నాకు పప్ప పప్ప నాకు అని చెప్పేసి ఆవిడ అడగగానే ఆవిడ కూడా కాళ్ళకి చేతులకి అయితే పెట్టారనమాట. ఆమె వెయిటింగ్ లిస్ట్లో ఉంది. ఏంటిది మా ఎందుకు నిల్చున్నావు అంటే నాకు నాకు అని ఏళ్ళు చూపిస్తూ ఉందనమాట. ఆమె వెయిట్ చేస్తూ ఉంది, ఎప్పుడెప్పుడు అయిపోయిద్దా, నాకు ఎప్పుడు పెడతాడా నా అని చెప్పేసి. సో ఆవిడకి అయిపోగానే ఆవిడ కూడా చెయ్యి తీసుకెళ్ళి పెట్టి పప్ప పప్ప ఇక్కడ పెట్టు అని చెప్పేసి చెప్తా ఉందనమాట. ఇంకా ఆడపిల్లలంటే వీళ్ళ అలంకరణే ఎక్కువ కదండి. సో నాకైతే మస్తు ముచ్చటేస్తుంది అనమాట. ఎప్పుడు పండగ కన్నా ఇప్పుడైతే కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది. ఇద్దరికి కొంచెం పెద్దగా అయ్యారు, ఏదైనా చేస్తున్నా అర్థమవుతుంది కదా, మంచిగా అనిపించింది అనమాట. ఇంక వీళ్ళిద్దరిని రెడీ చేసిన తర్వాత నేను ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళాను. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అయితే ఫుల్ ఆన్ రెస్ట్లో ఉన్నానండి. ఏ పని కూడా ముట్టుకోవట్లేదు. మా అమ్మ కూడా నాకు ఏ పని కూడా చెప్పట్లేదు. కళ్ళారా చూసింది కదా మా అమ్మ నేను ఎంత కష్టపడుతున్నానో. అదొకటి ప్లస్ కొంచెం ఒంట్లో కూడా బాగుండకుండా వచ్చాం కదా, అందుకనే. ఇంకా మా నాన్న కూడా రెడీ అయిపోయారు. అందరూ నిన్న మొన్న కామెంట్స్ పెట్టారు, ప్రతిసారి బట్టలు తీసుకెళ్తాం మీ అమ్మ నాన్నకి ఈసారి ఎందుకు తీసుకెళ్ళలేదు అని చెప్పేసి కూడా అడిగారు. తీసుకెళ్ళాలి అనుకున్నాను కానీ ఇంకొక 10-15 రోజుల గృహప్రవేశానికి మళ్ళీ తీసుకోవాలి కదండి. సో ఇప్పుడు అప్పుడు అంటే కొంచెం ఇబ్బంది అవుద్ది, అందుకని ఇంక అప్పుడే ఒకసారి తీసుకుందాం అన్న ఉద్దేశంతో తీసుకోలేదు. కానీ ఆ విషయాన్ని కూడా గుర్తుంచుకొని ఖచ్చితంగా కామెంట్ చేశారు చూడండి, దానికైతే మస్తు హ్యాపీగా అనిపించింది. నిజంగా తీసుకురావలేదు అని చాలా వెల్తీగా చాలా బాధగా అనిపించింది. కానీ కొన్ని కొన్నిసార్లు సిచ్యువేషన్స్ సపోర్ట్ చేయవు కదండి, సేమ్ అనమాట. ఎంతో దూరంలో లేదు, ఇంకో 15 రోజుల్లో మా అమ్మ నాన్నకైతే హ్యాపీగా మనస్ఫూర్తిగా బట్టలు అయితే పెడతాను. ఇంకా అదండి. తర్వాత పిల్లలు ఇద్దరిని రెడీ చేసేసి స్కూల్లో ముగ్గులు పోటీ పెట్టారండి, అక్కడికైతే పంపించేశాను. ఇంకా మా నాన్న పులగం పెట్టేస్తే మా నాన్న పులగం తింటా ఉన్నారు. ఈలోపు నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి అయితే వచ్చానమాట. నేను ఫ్రెష్ అయ్యి వెంటనే ఇక్కడ ముగ్గుల పోటీ దగ్గరికి అయితే వచ్చాను. అందరూ పార్టిసిపేట్ చేశారు. నాకు పార్టిసిపేట్ చేయాలని ఉండే కానీ చేయలేని సిచ్యువేషను, కాళ్ళు అసలు సపోర్ట్ చేయట్లేదు, ఫుల్ కాళ్ళు నొప్పులు అనమాట. కూర్చొని వేయాలి అని అంటే మళ్ళీ తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత బిజినెస్కి అంతసేపు కూర్చోలేను, చేయలేను. ముగ్గులు వేస్తే ఎందుకో ఆ పిక్కలు పట్టేసి థైస్ దగ్గర కూడా బాగా నొప్పి వచ్చేసిద్ది నాకు వంగి వేస్తే. ఇప్పుడు అసలు సపోర్ట్ చేయట్లేవు అనమాట, కొంచెం వీక్గా ఉన్నాను కదా అందుకే ఇంక ఈసారి అయితే నేను పార్టిసిపేట్ చేయలేదు. అందరూ చాలా వరకు చాలామంది పార్టిసిపేట్ చేస్తారు, చాలా చాలా బాగా వేశారు ముగ్గులు. మీకు కూడా చూపిస్తున్నాను కదా, ఎవరన్నా ఇందులో ఎవరికి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందో గెస్ చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. దీనికి సంబంధించింది షార్ట్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా, అందుకే అడుగుతున్నాను. ఎవరైనా గెస్ చేసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను లాస్ట్లో చెప్తాను ఎవరికి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందో కూడా, మీ గెస్సింగ్ కరెక్టా కాదా అనేది కూడా అర్థమవుతుంది. సో ఇక్కడ మా పిన్ని అనమాట, తిను ఇలా తెలుగు అమ్మాయి బొమ్మ అయితే వేస్తూ ఉన్నారనమాట. మోస్ట్లీ దీంట్లో మాకు తెలిసిన వాళ్ళు ఇప్పుడు 12 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. దీంట్లో దగ్గర దగ్గర ఒక 6-7 మెంబర్స్ వరకు మనకు తెలిసిన వాళ్ళే ఉన్నారనమాట, దగ్గర దగ్గర చుట్టాలే. తిను మా చెల్లెలు అనమాట. తినేమో రంగులు తక్కువగా ఉన్నాయండి, మా ఊర్లోనేమో రంగులు దొరకవు, ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసుకొని వేయడం అనమాట. అందుకే బుడ్డి బుడ్డి సెలెక్ట్ చేసుకొని వేసింది. ఇంకా మా లక్కీ అక్కడికి వచ్చేసి వాళ్ళని కదిలిస్తూ వాళ్ళని మాటలు చెప్తూ చేస్తూ ఉందన్నమాట. ఎలా అనిపిస్తుంది మీ దగ్గర భోగికి ఏమైనా పోటీలు పెట్టారా? ముగ్గులు పోటీలు, spoon and lemon, lemon and spoon games ఇట్లాంటివి చాలా కండక్ట్ చేస్తూ ఉంటారు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను మా ఊర్లో ఇలా కండక్ట్ చేయడము. మరి ఇంతకుముందు చేశారో లేదో కూడా నాకు తెలియదు. ఇప్పుడైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. నిదానంగా ఒక్కొక్కటిగా డెవలప్ చేస్తూ వస్తున్నారు. ఇది ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అందరు వేస్తూ ఉన్నారు, ఫుల్ బిజీ బిజీగా అయ్యారనమాట. మేము ఇక్కడే ఉండి ఇవన్నీ చూస్తూ ఉండి ఈలోపు మా అమ్మ పిలిచింది, ఇంటి ఇదే స్కూల్ వెనకాలే కదా మా ఇల్లు. మా అమ్మ పిలిచింది, ఇట్లా గంగిరెద్దులు వాళ్ళు వచ్చారు రామ్మ అంటే ఇంకా వచ్చానమాట. ఇక్కడ స్పెషల్ ఏంటంటే మనకి సంక్రాంతికి చనిపోయిన వాళ్ళని గుర్తు చేసుకుంటూ వాళ్ళకి నచ్చిన ఫుడ్ అంతా వండి పెడతాం కదండి సంక్రాంతి రోజున. అలాగే భోగి రోజున గంగిరెద్దు వచ్చినప్పుడు వాళ్ళు మన చనిపోయిన వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ వాళ్ళ మీద అయితే ఒక ఏమంటారు దాన్ని పద్యం అంటారో, గుర్తు చేసుకుంటూ పదాలు చెప్పడం అంటారో ఏమో కానీ అలా అందరినీ గుర్తు చేస్తారనమాట. సో అదే స్పెషల్ అనమాట భోగి రోజు గంగిరెద్దుల వాళ్ళతోని చేసేది. సో అలా ఆ తాత అయితే మా చనిపోయిన నాయనమ్మని, తాతని, అమ్మమ్మని, మా చెల్లిని అందరినీ అయితే గుర్తు చేస్తూ ఉన్నారు. వినండి ఒకసారి.
కోడలా మంగమ్మ, అయ్య గర్భాల నీ కొడుకు ఆ కొడుకు
అయ్య నీ మీద దయలున్నదా కొడల మంగమ్మ. అయ్య ముద్దుల్లా నీ కొడుకునా కొడుకో ఎంకన్నా.
నీ మీద దయలున్నాడు ఆ కొడుకు ఆ ఎంకన్నా.
అయ్య మానారు నిన్ను పిలిచినా కొడుకో ఎంకన్నా.
ఏముందమ్మా? ఏముంది?
ముద్దుల్లో నీ పేరు ఉండమ్మా.
అనుష.
ముద్దుల్లో మనరాలు ఆ మనరాలు మనుష.
అయ్య ముద్దుల్లా మనరాలునా మనరాలు అనుష.
మా అమ్మమ్మ నాయనమ్మ భాగం అంట ఆ మనరాలు మనుష.
అయ్య నాయనమ్మ భాగ్యమంటదా మనరాలు అనుష.
పుల్లు బాడిలో చెప్పాను ఆ మనరాలు మనుష.
అయ్య పుల్లు బాటలో చెప్తానా మనరాలు అనుష.
ముద్దుల్లో మనవడర్రు ఆ మనడా నాగుల మేరి.
అయ్య ముద్దుల్లా నీ మనవడా మనడా నాగులు మీరా.
కోడలు చేతిలో చెప్తాడు ఆ మనడా నాగుల మేరి.
అయ్య పుల్లు బాటలే చెప్తానా మనడా నాగులు మీరా.
ఏడాదికో రోజు పెద్దలయ్యో ఆ ఏమి చక్కని తల్లి ఓ మౌనికా మరి నీ చక్కదనం అంతా
అని మోడవా మౌనిక మౌనిక మోడవా. ఏమి చక్కని తల్లివే మౌనిక.
అయ్య ఈ సక్కదనమంతనా మౌనిక ఏమి సక్కని తండ్రి ఓ రామస్వామి.
మౌనిక చక్కని ఏమి చక్కని తండ్రి ఓ రామస్వామి ఏమి చుట్టమయ్యి వారిళ్ళకు ఎల్లమ్మ చూడండి.
అయ్య సుట్టమై వారిల్లాకో ఎల్లమ్మ.
అయ్య ముద్దుల్లో నీ బిడ్డ పెద్ద బిడ్డ మంగమ్మ
అయ్య ముద్దుల్లా నీ బిడ్డనా బిడ్డ మంగమ్మ.
కడుపు కన్నం పెడుతుందా బిడ్డ మంగమ్మ.
అయ్య కడుపు కన్నా పెట్టనా బిడ్డ మంగమ్మ.
అయ్య మా
అలా చనిపోయిన వాళ్ళందరినీ గుర్తుకు చేసుకుంటూ వాళ్ళ దీవెనలు ఆశీస్సులు మన దగ్గర ఉండి మనం కూడా మంచిగా భోగభాగ్యాలతో ఉండాలని చెప్పేసి అంటారు. అందులోనే వీళ్ళకు కావాల్సినవి అంటే వీళ్ళు మీ మనవరాలు ఇంత మంచిది, మీ కోడలు ఇంత మంచిది, మేము వచ్చాము ఈ పండగ పూట మాకు కూడా ఏం తక్కువ చేయట్లేదు, మాకు ఇవ్వాల్సిన కానుక మాకు ఇస్తుంది, మాకు చేయాల్సిన మర్యాదలు మాకు చేస్తుంది అని చెప్పేసి వీళ్ళకి ఏం కావాలో కూడా దీంట్లో కలిపి చెప్తారనమాట. మీరు వినే ఉంటారు, ఫుల్ బాటిల్ చెప్తా ఉన్నారు, మాకు క్వార్టర్ ఇస్తా అన్నారు అని చెప్పేసి అవి కూడా పాడారనమాట. అబ్జర్వ్ చేశారో లేదో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో చాలా చాలా బాగుంటుంది అనమాట. స్పెషల్ ఇదే అనమాట. భోగి రోజున గంగిరెద్దు వచ్చేసి చనిపోయిన వాళ్ళందరినీ పెద్దలందరినీ గుర్తు చేస్తూ ఉంటుంది అనమాట. ఇంక ఈ తాత మా చెల్లిని మర్చిపోతే కూడా మా ఆ పక్కన ఉన్నాడుగా మావయ్య అయితే గుర్తు చేశాడు. ఇంకా వెంటనే మా చెల్లి గురించి కూడా చదివారనమాట, గుర్తు చేసుకున్నారు, చెప్పారనమాట. అలా గంగిరెద్దు మన ఇంటి ముందుకు వచ్చినా, గుర్తు చేసినా, మాట్లాడినా, కాసేపు ఆ గంగిరెద్దు ఆడినా, వచ్చిన గొబ్బెమ్మల్ని తొక్కినా కూడా చాలా మంచిది అంటారు. సో అలా కాసేపు అయితే మా గుమ్మంలోకి, మా వాకిట్లోకి అయితే గంగిరెద్దు వచ్చింది, ఆడిందనమాట. చాలా హ్యాపీ. ఇంకా అలా కానుక మేము ఇచ్చిన తర్వాత నాగి దగ్గర కూడా మళ్ళీ కానుక అడిగారు. నాగి కూడా మళ్ళీ ఒక 100 రూపీస్ అయితే ఇచ్చారనమాట. ఇంకా వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత అందరి కంప్లీట్ అయిపోయినాయి. అందరినీ అయితే బయటికి పంపించారు. బయటికి పంపించిన తర్వాత నేనైతే వీడియో తీసుకోవడానికి లోపలికి వచ్చాను. మీకు కూడా క్లియర్గా ఒక్కొక్క ముగ్గు చూపిద్దాము అని చెప్పేసి చెప్తానన్నాను కదండి, ఏది ఫస్ట్ ప్రైజ్ అని చెప్పేసి. అన్నదాత సుఖీభవ అని ఉంది కదా, సో అదైతే ఫస్ట్ ప్రైజ్ కింద వచ్చిందనమాట. చాలా బాగుంది కదా, కాన్సెప్ట్ బాగుందనమాట. ఇదేమో 3D అనమాట. 3D టైప్లో వేశారు. ఒక్క వైట్ గీత కూడా కనిపించకుండా చక్కగా రంగులతో నింపేశారు. దానికేమో థర్డ్ ప్రైజ్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు చూపిస్తున్న ఇది కనుమ సంబరాలు, సంక్రాంతి భోగి బాగా భోగ్యాలు, సంక్రాంతి శుభాకాంక్షలు అని ఇలా ఒక తెలుగు అమ్మాయి థీము మొత్తం దాంట్లో కైట్స్, గంగిరెద్దు అవన్నీ చూపించారు. అదేమో సెకండ్ ప్రైజ్ కింద వచ్చింది. ఇలా 3 ప్రైజెస్ అయితే ఇచ్చారు. మీరు ఎవరైనా గెస్ చేశారా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక గిఫ్ట్ కింద కొంత అమౌంట్ అయితే ఇచ్చారనమాట. నేను ఎవరికి ఎంత అమౌంట్ ఇచ్చారు ఏంటి అనేది అనౌన్స్ చేయట్లేదు, బట్ ప్రైజెస్ అయితే అవి. పార్టిసిపేట్ చేసిన వాళ్ళకు కూడా రంగుల మందం అయితే అమౌంట్ ఇచ్చారు. దానికైతే మస్తు హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంక ఇక్కడే అందరికీ విన్నర్స్ని అనౌన్స్ చేసేసి వాళ్ళ గిఫ్ట్స్ అయితే ఇక్కడే పనిచేశారనమాట. బాగుంది. ఆ కాసేపు ఇక్కడైతే టైం స్పెండ్ చేసాము. తర్వాత అక్కడి నుంచి వచ్చిన తర్వాత నాగి అయితే పులగం తింటూ ఉన్నారనమాట.
తర్వాత
ఇదిగోండి, ఇది పరమాన్నము, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడి నుంచి బయలుదేరి మేమైతే సిటీకి వెళ్తున్నాము.
Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. భోగి పండుగ అయితే బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. అంటే ఇందులో ఈ రోజు అయితే నాన్ వెజ్ ఎలాగూ ఉండదు. అమ్మ నైట్ టమాటా కూర ఉంటే అదే ఉంది. ఇప్పుడు పప్పు టమాటా కూడా చేస్తుంది. సో మేము పొద్దున్న కొంచెం లేట్గానే లేచాం. ముగ్గులు అవి వేద్దాం అనుకున్నాను, మా అమ్మని లేపమన్నాను, కానీ నాకు బాగోలేక నాకు అసలు మెలకు రాలేదు. మా అమ్మ కూడా ఇంకా ఆమె చూస్తానే ఉంది కదా నాకు బాగోలేదు.
అరే తెల్లారుజామున వేసిందిరా, 4 గంటలకో ఏమో.
4 గంటలకి అదే నాకేమి నన్ను లేపలేదు, నాకు మెలకు రాలేదండి.
ఆ చలికి ఇంకేమన్నా ఉందా?
మా అమ్మ ఆలోచించింది అయితే అది, మా అంటే నాకు బాగాలేదు కదా,
అడిగా నేను అత్తమ్మ లేకపోతే అంటే అంత పొద్దున్న ఎందుకు లేయా, బాగోలేదా నా పిల్ల పడుకుందిగా.
నేనే లేసేదాన్ని కదా బిడ్డ. మా అమ్మ లేపలేదు అసలు. మా అమ్మాయికి మా రాక రాక వచ్చిర్రు, నిద్ర లేదు రెస్ట్ లేదని కల్లారా చూసింది, అందుకే ఇక రెస్ట్ తీసుకోండి. ఎంత బాగుంది చూడండి, రెస్ట్ తీసుకున్నాను. ఇంకా అలా ముగ్గులు అయితే ఈసారి వేయలేదు, అది ఒక్కటి మిస్ అయ్యాను. చెప్పాను అమ్మ నాకు బాగున్నా బాగోకపోయినా వీడియో ఇంపార్టెంట్ అమ్మా, నేను ముగ్గులు వేసే తీసేదాన్ని, వాళ్ళకు కూడా నచ్చేది అని చెప్పేసానంటే ఏం కాదులే ఎప్పుడు తీస్తా పెడతానే ఉన్నావు, ఈ ఒక్కసారి తీయకపోతే ఏం కాదులే అని చెప్పేసి ఆమె నన్ను సంధాయించి ఊరుకోబెట్టింది. తర్వాత ఇంకా పిల్లలు ఇద్దరికి స్నానాలు చేపించి రెడీ చేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యాను. ఈలోపే ముగ్గుల పోటీ జరిగింది. ఆ వీడియో చూసే ఉంటారు మీరు, మంచిగా అనిపించింది. అది కంప్లీట్ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత భోగి రోజు మేము పులగం చేస్తాము. ఆ వీడియో కూడా తీయలేదు నేను, లేట్గానే లేచాను. సో పులగం తిన్నాము అందరము. తర్వాత నేను కొంచెం అన్నం కూడా తిన్నాను. ఇక్కడికి వస్తే ఫుల్గా ఫుడ్ లాగించేస్తాను అనమాట, Time to time తినేస్తాను.
ఫుల్ కాదు, time to time.
ఇప్పుడు మాత్రం 2 సార్లు ఆ పులగం స్వీట్ అన్నంతో పాటు రైస్ కూడా తినేసాను అనమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నానంటే యాజ్ యూజువల్గా ఎప్పుడు వచ్చినా ప్రతిసారి మా అమ్మకి నేను సరుకులు తీసుకొస్తాను. ఈ వీడియో పెట్టిన ప్రతిసారి ఏ నువ్వు మీ అమ్మలకు తీసుకెళ్ళింది చూపించాలా ఏంటి, ఇప్పుడు అందరిలో నువ్వు చెప్పడం అవసరమా ఏంటి అంటారు. కొంతమందికి తెలీదు, పేరెంట్స్ కూడా ఆలోచన రాదు.
ఆలోచన రాదు తీసుకొని వెళ్దాంలే అని.
దీని ద్వారా తీసుకెళ్తే బాగుంటది, వాళ్ళు ఎలా ఫీల్ అవుతారన్న ఆలోచన వస్తది అన్న ఒక ఇది. ఇంకోటి నేను మా అమ్మలకి నేను చేస్తున్నాను, చాలా మంది చేస్తామో చేయమో అని.
మనం చేస్తున్నాము,
మా అమ్మ నాకు విజయవాడకు వచ్చిన ప్రతిసారి నన్ను సరుకులు తెస్తుంది కదా తీసుకెళ్ళి, ఇలాంటి కామెంట్స్ కూడా పెడతారు.
ఆమె తేటమేగా నువ్వు తీసుకెళ్ళవా ఇప్పుడు
నేను మా అమ్మకి తీసుకుంటాను, ఈ రకంగా తీసుకుంటానని చెప్పేసి తెలియడం కోసం ఈ చిన్న వీడియో అన్నమాట, అంతే.
మీకు తెలియటం కోసం. సో సిటీకి వెళ్తున్నామండి ఇప్పుడు.
ఎందుకంటే
దాదాపు ఇంటికాంచి 15 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. సిటీకి వెళ్ళి అత్తమ్మకి పండగకి కావాల్సిన కొన్ని సరుకులు, ఇంట్లో కావాల్సిన సరుకులు.
చెప్తేమో ఒకలా, చెప్పకపోతేమో ఒకలా.
వావ్, సూపర్ డైలాగ్ రా అది.
చెప్తే ఒకలా చెప్పకపోతే ఒకలా అన్నా. నా తల్లి పండగ పూట కింద పడిందండి,
అంతేగా.
పడ్డదండి,
అదే కొంచెం బాధ వేసింది, నడుముకి దెబ్బ తగిలింది బాగానే.
నడుంకి దెబ్బ తగిలింది.
ఇద్దరు ఫ్రాక్స్ ఎప్పుడెప్పుడు ఈడుస్తామా అని ఉన్నారు. ఫ్రాక్స్ తీసేది ఇదిగోండి, ఈ చొక్కాలు ఈ ప్యాంట్లు ఈ లాగులు వేసుకుంటేనే వీళ్ళకి హ్యాపీ అనమాట.
మాకు ఎలాంటి ఆడంబరాలు నచ్చవండి, ఇలా సింపుల్గా ఉండటమే ఇష్టం.
సో అలా మేమైతే ఇప్పుడు ఫ్యామిలీ అంతా కలిసి చక్కగా ఇటు వెళ్తున్నాం దంతాలపల్లికి.
బాబాయ్
మమ్మీ డ్రెస్ అయితే స్మూత్ డ్రెస్, మాకేం గుచ్చుకునే డ్రెస్.
హలో,
అది కూడా స్మూత్ దేరా బాబు.
సరే.
అలా దంతాలపల్లిలో ఉన్న ఏకైక సూపర్ మార్కెట్ అనమాట. ఇప్పుడు ఇంకా 2-3 ఉన్నాయి, బట్ ఇది ఫస్ట్ నుంచి తీసుకుంటున్న సూపర్ మార్కెట్, అందుకే ఇక్కడికైతే వచ్చేసి సరుకులు అయితే తీసుకుంటూ ఉన్నాను. ఈ గోధుమ పిండి ప్యాకెట్ వేసాను, బట్ అది చిరిగిందంట, నేను చూసుకోలేదు. న్యాగీ అయితే అది తీసేశారు, నేను ఇంకో పిండి ప్యాకెట్ అయితే తీసుకున్నాను అనమాట.
మోస్ట్లీ అన్నీ దొరుకుతాయండి మనకి సిటీలో ఏవేవైతే అవైలబుల్గా ఉంటాయో అవన్నీ ఇక్కడ దొరుకుతాయి. సో అలా అమ్మకి కావాల్సిన సరుకులు మొత్తం తీసుకున్నాను. నూనె సబ్బులతో సహా అన్నీ అయితే తీసుకున్నాను. మేము వచ్చేసరికి ఇంకా అమ్మ పప్పు అయితే ఎప్పుడో చేసింది, తాలింపు ఇప్పుడు పెట్టిందనమాట. సో ఇంకా రాగానే వేడివేడిగా అన్నం తింటారని చెప్పేసి గబగబా పప్పు అయితే తాలింపు పెట్టింది. ఇంకా నాకైతే ఆకలి ఏమీ వేయలేదు, మళ్ళీ పడుకున్నాను అనమాట నేను. మా అమ్మ ఇంక వంట పని చేసేసుకుంది. తర్వాత మా నాన్న పొలం నుంచి వచ్చి మొత్తం పనులన్నీ చేసుకున్న తర్వాత ఇది సాయంత్రం పూట పాలు పితికే టైం అనమాట. ఇక్కడ ఫ్యాన్ ఎందుకు పెట్టారో మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు. ఫుల్ దోమలండి, ఉంటే మనిషి వెనకాలండి ఊపుతూ ఉండాలి, లేకపోతే ఇలా ఫ్యాన్ అన్న పెట్టుకోవాలి. ఇంకా మా అమ్మకి ఊపే అంత టైం లేదు కాబట్టి మా బాప అయితే ఇలా టేబుల్ ఫ్యాన్ పెట్టేశారనమాట. సో ఎందుకనంటే దోమలు ఉంటే అవి సరిగ్గా పాలు పితకనియ్యము, తంతా ఉంటాయన్నమాట. సో అందుకనే ఇంకా ఫ్యాన్ అయితే పెట్టేశాడు. దీని ద్వారా ఏంటంటే దోమలు రావు కరవవు కాబట్టి మా నాన్న పాలు పితికేసినంతసేపు చాలా ఈజీగా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఫ్యాన్ అయితే అరేంజ్ చేసుకున్నాడు. ఇంకా పాలైతే పితుకుతూ ఉన్నాడు. 2 గేదెలు అయ్యాయి కదండి ఇప్పుడు. సో ఆ 2 గేదెలకి తీయాలన్నమాట. ఒకటం పెద్ద దూడది, ఇంకోటం చిన్న దూడ ఉంది. 2 దూడలు. మా లక్కోడైతే మస్తు భయపడుతున్నాడు ఈ దూడల దగ్గరికి వెళ్ళాలంటే. ఇదిగోండి ఇప్పుడు దాకా తాగింది పాలు, ఇంకా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళడానికి ఇదో పాకులాడుతూ ఉంది. ఇంకా మా బాప అయితే కూర్చొని పాలు అయితే పితికిండు. మా లక్కోడికి అయితే ఫుల్ పాలు అనమాట ఇక్కడికి వచ్చిన కానించాలి. వాడు మంచిగా తాగుతున్నాడు. తర్వాత ఇంకా రేపు తెల్లారితే ముక్కలు కాబట్టి సో దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి కదా. ఇంకా మా అమ్మ అయితే చిన్నులపాయలు ఒలుస్తూ ఉంది. ఇది కూడా మా బాబు కూడా మా అమ్మకైతే హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. మోస్ట్లీ మా అమ్మ నాన్నని చూసిన తర్వాతనే వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఇలా ఉండాలి, ఇలాంటి పనుల్లో ఇలా ఉంటుంది, ఈ టైంలో ఇలా ఉండొచ్చు అని చాలా వరకు వీళ్ళ దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. అలాగే మా వారు కూడా, మా అత్తయ్య మా మావయ్య కూడా అంతే అన్యోన్యంగా ఉంటారంట. సో నాకైతే మంచిగా అనిపిస్తుంది మా అమ్మ నాన్న రిలేషన్ చూస్తూ ఉంటే. అట్లా ఉట్టుటిగానే తిట్టుకుంటూ ఉంటారు, అప్పటికప్పుడు నవ్వుకుంటూ ఉంటారు, బాగుంటుంది అనమాట ఆ రిలేషన్. అది చూస్తూ ఉంటే మస్తు హ్యాపీ హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా వీళ్ళిద్దరు వచ్చిన తర్వాత వీళ్ళిద్దరి గురించి అమ్మమ్మ నాదాను తాత నీదాను అని ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ వాళ్ళతో అనిపించుకుంటూ ఉంటారు చూడండి, అది కూడా మస్తు అనిపిస్తుంది. ఇంకా మొత్తానికైతే అల్లం వెల్లుల్లికి కావాల్సిన అదే పేస్ట్కి కావాల్సిన అంతా రెడీ చేసేసారు. ఇంకా వీళ్ళిద్దరిని వాళ్ళిద్దరే చూసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు టైం ఎంతో మీకు చూపిస్తాను చూడండి. 8:15 8:20 అవుతుంది, 8:16. సో అప్పటికి మేము అన్నం కూడా తినేసి పడుకున్నాం అనమాట. ఊర్లో ఉంటే అంత ఎర్లీగా తిని అంత ఎర్లీగా <laughs> పడుకుంటాము. మస్తు టైము కలిసి వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది, చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలు కూడా ఇద్దరు నిద్రపోతూ ఉన్నారనమాట. నేను పడుకున్న దాన్ని పడుకున్నట్టే ఉంటా ఉన్నాను, అయినా నిద్ర వస్తానే ఉంది.
తినేసి
అయితే అందరం పడుకున్నాం. ఇదండి వాటి వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియోనైతే లైక్ చేయండి. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికైతే thank you so much and in అడ్వాన్స్గా హ్యాపీ సంక్రాంతి అండి మీ అందరికీ. Bye, good night.